సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచీ పరిశ్రమ తెలంగాణ పౌర సమాజం నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు పరిశీలించారు. Telangana People's Joint Action Committee, మానవ హక్కుల వేదిక, ఏపీసీఆర్ సంస్థ, సైంటిస్ట్ వార్ పీపుల్ సంస్థలతో కలిసి పౌర సమాజం నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి సిగాచీ పరిశ్రమను పరిశీలించారు. సీనియర్ సైంటిస్ట్ బాపురావు మాట్లాడారు. సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదం రసాయనాలకు సంబంధించింది కాదు అని, ధూళి పేలుడుకు సంబంధించిందన్నారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కమిటీల పేరుతో సీనియర్ ఐఏఎస్లను నియమిస్తారు. మంచి అడ్మినిస్ట్రేటివ్ కావచ్చు, కానీ ఇలాంటి వాటిపై వారికి నాలెడ్జ్ ఉండదన్నారు. సిగాచి పరిశ్రమలో ప్రమాదాలు జరగకుండా ముందుగా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వాటిపై అధికార వ్యవస్థకు ఎలాంటి అవగాహన లేదన్నారు. నియమ నిబంధనలకు పగడ్బందీగా అమలు చేసే చట్టాలను రూపొందించాలన్నారు.
ఈ పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో సిగాచి కంపెనీలో ఒక బ్లాస్టింగ్ జరిగిన విషయం అందరికీ తెలుసు. ఈ బ్లాస్టింగ్లో చాలామంది చనిపోయారు. కానీ ఇప్పటికీ అధికారికంగా ఎంతమంది చనిపోయారు అనేది అఫీషియల్గా ప్రకటించలేదు కనుక నంబరు స్పష్టత లేదు. 8 మంది మిస్సింగ్ అయ్యారు అనేటువంటిది చెప్పారు, కానీ వాళ్ళకి సంబంధించినటువంటి డెడ్ బాడీలు కూడా ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు ఆ కుటుంబాలకి. వాళ్ళు ఎంతమందికి డెత్ సర్టిఫికేట్లు వస్తాయో కూడా ఇప్పుడే స్పష్టత లేదు. ఈ విషయాల మీద ప్రభుత్వం కొంత ఎక్స్గ్రేషియా ₹1 కోటి ఇస్తామనేటువంటి ప్రకటించి ఉంది. కానీ అది 15 లక్షల రూపాయలు కొన్ని కుటుంబాలకు అందినాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ పౌర సమాజంగా మేము ఒక 4-5 సంస్థల వాళ్ళం ఇక్కడికి వచ్చాము. నిజ నిర్ధారణ బృందంగా వచ్చాము. ముఖ్యంగా Telangana People's Joint Action Committee అనేది ఉంది, అట్లాగే మానవ హక్కుల వేదిక ఉంది, అట్లాగే ఏపీసీఆర్ అనేటువంటి సంస్థ ఉంది, అట్లాగే సైంటిస్ట్స్ ఫర్ పీపుల్ అనేటువంటి సంస్థ కూడా ఉంది. ఈ సంస్థలన్నీ కలిసి ఇవాళ నిజ నిర్ధారణగా ఇవాళ కొన్ని కుటుంబాలని కలిసాము. ఈ ప్రమాదంలో నుంచి బయటపడి గాయపడి ఉన్నటువంటి కుటుంబాలని వాళ్ళ సభ్యుల్ని కూడా కలిసాము. ఇప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీ ప్రెమిసెస్ దగ్గర కూడా మేము చూసాము. ఇక్కడ జరిగినటువంటి విషయాల మీద మేము ఒక పౌర సమాజంగా ఏమడుగుతున్నాము అనేటువంటిది మా బృందంలో ఒక సీనియర్ సభ్యుడు, మానవ హక్కుల వేదిక నాయకులు, అట్లాగే సైంటిస్ట్ ఫర్ పీపుల్ సంస్థ నాయకులు డాక్టర్ బాబురావు గారు, ఆయన ఐఐసిటిలో సీనియర్ సైంటిస్ట్గా చేశారు, ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆయన మా బృందానికి నేతృత్వం వహిస్తున్నారు. ఆయన ఈ సందర్భంగా మా అభిప్రాయాలను వెల్లడిస్తారు.
ఇప్పుడే మాకు అర్థమైంది, ఇది ఖచ్చితంగా రసాయనాలకు సంబంధించింది కాదు, ఇది ధూళి పేలుడు అని చెప్పి, డస్ట్ ఎక్స్ప్లోజన్ అనేది, కంబస్టిబుల్ డస్ట్ ఎక్స్ప్లోజన్ అనేది అర్థమైంది. అర్థమైన తర్వాత ఎలా జరిగి ఉండొచ్చు అని ప్రయత్నం చేయడానికి మాకు ఇక్కడ ప్రవేశం ఉండదు కదా, అలౌ చేయరు. అందులో అప్పుడు ముమ్మరంగా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి కనుక ఆ సమయంలో ఇక్కడ రాలేకపోయాము. తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకు మాకు ఆందోళన అంటే, మనది రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. జరిగిన ప్రమాదమే మళ్ళీ మళ్ళీ జరుగుతోంది. కానీ మనకున్నటువంటి అధికారిక వ్యవస్థ కానీ రాజకీయ వ్యవస్థ కానీ వీటిని కట్టడి చేయటానికి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు ఇంతవరకు. ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు పెద్దగా కమిటీ అంటారు. ఆ కమిటీల్లో సీనియర్ బ్యూరోక్రాట్స్ని, ఐఏఎస్ ఆఫీసర్ని వేస్తారు. సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్కి ప్రమాదాల గురించి పరిశీలించేటువంటి ఆ నాలెడ్జ్ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు గొప్ప గొప్ప అడ్మినిస్ట్రేటర్స్ అయ్యి ఉండొచ్చు, కానీ ఈ పర్టికులర్ సబ్జెక్ట్లో వాళ్ళకి ఏం ప్రవేశం ఉండదు కనుక ఇలాంటివి ఏ ఫలితాలను ఇవ్వటం లేదు. ఈ పర్టికులర్గా ఇక్కడ జరిగిన ప్రమాదం అసలు జరగాల్సిన ప్రమాదం కాదు. ఎందుకు జరిగిందంటే 35 ఏళ్లుగా ఏం చెప్పి ప్రమాదం లేకుండా నడిపామని చెప్పుకుంటున్నారో అక్కడ ఆ ప్రమాదం పొంచి ఉన్నదన్న సంగతికి 35 ఏళ్లుగా వీళ్ళకి తెలీదు. పొంచి ఉన్న ప్రమాదం ఈ రోజు జరుగుతుందా రేపు జరుగుతుందా అనేది ఎవరు చెప్పలేరు. ఆ ప్రమాదాన్ని జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇక్కడ ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే ముందుగా అసలు ఇలాంటి ప్రమాదం ఉందనే తెలియనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? అధికారులు కూడా ఎలాంటి నియమాలు పెట్టలేదు. మొత్తం భారతదేశం మొత్తంగానే ఇలాంటి పదార్థాలు వాడేటప్పుడు తగలబడే గుణం ఉన్నటువంటి పౌడరీ సబ్జెక్ట్స్ని వాడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి నియమాలు ఉండాలి, ఏ స్టాండర్డ్స్ ఉండాలి అనేది భారత ప్రభుత్వానికే లేదు. అందువల్లనే ఈ నేపథ్యంలో ఇది జరిగింది. ప్రపంచం అంతా చాలా దేశాల్లో వాటికి నియమాలు ఉన్నాయి, దాదాపు 25 ఏళ్లుగా నియమాలు ఉన్నాయి. కానీ మన అధికారులు వాటిని గుర్తించి ఇలాంటి అవకాశం ఉందని చెప్పి చేసేటువంటి వ్యవస్థలే మనకు లేవు. అందువల్ల మేము ఇది చూసిన తర్వాత ప్రభుత్వాన్ని మేము అడగబోదలుచుకున్నాం, డస్ట్ హజార్డ్ అనాలిసిస్ అనే నియమాలు పెట్టాలి, దానికి ఒక స్టాండర్డ్స్ పెట్టాలి. ప్రతి చోట ఎక్కడ ఏ ఫార్మా పరిశ్రమలో కానీ ఏ ఇతర పరిశ్రమల్లో కానీ ఇటువంటి ధూళి పదార్థాలు ఉన్నప్పుడు అక్కడ తీసుకోవలసిన నియమాలను అమలుపరచడానికి చట్టాలు కావాలి అని చెప్పి చేయటం కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే లేకుంటే ఇంకా చాలా చోట్ల జరుగుతాయి. షుగర్ మిల్లుల్లో ప్రమాదాలు జరిగినాయి, పేలినాయి, మన తెలుగు రాష్ట్రాల్లోనే జరిగినాయి. చాలా ఫార్మా ఇండస్ట్రీస్లో కూడా చాలా ప్రమాదాలు జరిగినాయి. వాటి గురించి ఇంతకు ముందు ప్రభుత్వాలకు రాసి ఉన్నాము, కానీ ఎలాంటి స్పందన లేదు ప్రభుత్వాల నుంచి. దానికి కారణం ఏంటో మాకు తెలియట్లేదు. ప్రమాదరహితమైనటువంటి పరిశ్రమలు ఉంటే కంపెనీలకి మంచిది, ప్రజలకి మంచిది కదా. ఆ గుర్తింపు ఎందుకు యాజమాన్యాలకు కలగట్లేదు? ఇవాళ రోజు గురించి ఖర్చు తగ్గుతుందని చూస్తున్నారు, కానీ ఒక ఈ ప్రమాదం జరిగితే ఎన్ని రోజులు ఈ ప్లాంట్ మూసి ఉంటుంది, తిరిగి మళ్ళీ ఎన్ని రోజులు ఉత్పత్తి ఆగిపోయింది, ఇంతమంది చనిపోయిన వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలా, ఎన్నో రకాలుగా ఈ కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది, అంతర్జాతీయంగా కూడా ఇక్కడ సరైన నిర్వహణ లేదనేటువంటి పేరు వస్తుంది. ఇవన్నీ గుర్తించకుండా వాళ్ళు కక్కుర్తి పడి సరైనటువంటి ముందు చూపు చర్యలు లేకుండా చేసిన కారణాల వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలు ఆపటానికి మన సమాజం కూడా ముందుకు రావాలి. వేరే దేశాల్లో ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ వచ్చినప్పుడు పౌర సమాజం కూడా స్పందించి ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చేది. అందులో భాగంగానే మేము ఇక్కడికి వచ్చాం. అయ్యా, ఇది సంగతి.
ప్రభుత్వాల నుండి కానీ ప్రజలకు తెలియజేయవలసినటువంటి సమాచారం ఇప్పటి ఇవ్వకపోవడం అనేటువంటిది చాలా విచారకరము.
ఎంతమంది ఎంప్లాయీస్ ఇందులో పనిచేస్తున్నారు, ఆ రోజు డ్యూటీలో ఉన్న వాళ్ళు ఎంతమంది, ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది చనిపోయారు, వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఇప్పటికీ ఇవ్వకపోవడము పౌర సమాజాన్ని ఆందోళనకు గురిచేస్తున్నది. మేము ఈ కంపెనీలో మొత్తం వర్కర్స్ ఎంతమంది, అట్లాగే గాయపడ్డ వాళ్ళు ఎంతమంది, ఏ హాస్పిటల్లో చికిత్స తీసుకున్నారు, వాళ్ళకు గవర్నమెంట్ పక్షాన చేస్తున్న పని ఏమిటి, వాళ్ళ వివరాలన్నీ వెల్లడించాలని చెప్పి ప్రభుత్వాన్ని, ఈ కంపెనీ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎనిమిది మందికి సంబంధించినటువంటి ఎవరు చనిపోయారనేటువంటి విషయాలు పేర్లు చెప్పినప్పటికీ వాళ్ళకి సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇస్తే తప్ప రావాల్సినటువంటి ఇతరాలు రానటువంటి పరిస్థితి ఉన్నది. ఆ ఎనిమిది మందికి మాత్రమే 15 లక్షల చొప్పున ఇచ్చినట్టు తెలుస్తున్నది. మరి చనిపోయినటువంటి మిగతా 44 మందికి సంబంధించి కేవలం కొద్ది మాత్రమే ఇచ్చారు, అది 15 లక్షలు కూడా ఇవ్వలేదు. ఆ పరిహారాన్ని ఇవ్వడానికి సంబంధించి కూడా ప్రభుత్వం మరి యాజమాన్యం నుంచి వెళ్ళి సేకరించి ఇవ్వడానికి ఎందుకు హెజిటేట్ చేస్తా ఉన్నది? ఇది సరి అయినటువంటిది కాదు. అలాగే ఆందోళన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.